ఇక్కడ ఏ కాలంలో కొన్ని నెంబర్లు ఉన్నాయి, బి కాలంలో నాకు వాటి పవర్స్ కావాలి ఫైవ్ సెకండ్లు, సి కాలంలోనేమో వాటి క్యూబులు కావాలి. ఎట్లా? ఇప్పుడు నేను ఏ టూలోకి వెళ్ళి బి టూలోకి వెళ్ళి ఒక ఫార్ములా, ఒక function is equal to power P O W E R ఇక్కడ వచ్చింది చూసిరా, డబల్ క్లిక్ చేయండి దాన్ని. ఇప్పుడు బ్రాకెట్ ఓపెన్ అయి ఉన్నది కాబట్టి దేని పవర్ కావాలి? ఏ టూలో ఉన్నదాని పవర్ కావాలి. ఏ టూ స్క్వేర్ కావాలన్నా క్యూబ్ కావాలన్నా, స్క్వేర్ అయితే టూ ఎంటర్ చేయాలి, క్యూబ్ అయితే త్రీ ఎంటర్ చేయాలి. ఇప్పుడు ఎడ్ చేసి ఎంటర్, చూసిరా. ఇప్పుడు దీని ఈ సెల్లోకి వెళ్ళి ఫిల్ ఫిల్ హ్యాండిల్ని డబల్ క్లిక్ చేస్తే అన్నిటి స్క్వేర్ వచ్చేసింది. ఇదే ఫా సి టూలోకి వెళ్ళి మళ్ళీ అదే function power P O W E R bracket open A two comma three bracket close enter. ఇప్పుడు ఫిల్ హ్యాండిల్లోకి వెళ్ళి డబల్ క్లిక్ చేస్తే మనకు అన్నిటి క్యూబ్లు వచ్చేసినాయి.